హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఈ నెలలో విడుదల చేయబోతున్న talliki vandanam పథకానికి సంబంధించి తప్పనిసరిగా 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు లేదా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లోపల విద్యార్థులు అందరూ తప్పనిసరిగా వారి యొక్క బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవాలి. అంటే ఇప్పటివరకు అప్డేట్ అనేది చేసుకున్న వారితో పాటు వారి యొక్క అడ్రస్లు కానీ అప్డేట్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. మనకు ఈ నెలలోనే talliki vandanam పథకానికి సంబంధించి విద్యార్థులకు 15,000 రూపాయలు అనేది విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు వేస్తున్నారు. కాబట్టి దీనితో పాటు విద్యార్థులు అందరికీ సంబంధించి ఈ యొక్క కిట్లు కూడా అంటే పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, ఏదైతే షూలు, బ్యాగులు అనేది అందజేస్తున్నారో వీటన్నిటికీ సంబంధించి విద్యార్థులకు అందజేయాలి. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్క విద్యార్థి వారికి సంబంధించి బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ చేసుకోవాలంటే ఆధార్ క్యాంపులు అనేది మనకైతే నిర్వహించబోతున్నారు. అది కూడా ఈ నెలలోనే మొదటి రెండో వారం అలాగే నాలుగో వారంలో ఈ యొక్క ఆధార్ క్యాంపులు అనేది నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఆధార్ క్యాంపులో తప్పనిసరిగా విద్యార్థులు అందరికీ సంబంధించిన వివరాలు అయితే అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఏ విధంగా చేస్తారు అనే దానికి సంబంధించి ఇప్పటివరకు మీకు అప్డేట్ అనేది కాకపోయినట్లయితే ఏమవుతుంది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి లిస్ట్ కూడా రావడం జరిగింది. మీరు ఆన్లైన్ లో కూడా చెక్ చేసుకోవచ్చు. మనకు PM Kisan పథకానికి సంబంధించి కూడా రెండో అంటే మనకు 20 విడత సాయాన్ని అయితే అందజేస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. అలాగే మనకు రేషన్ కార్డులకు సంబంధించి మీ యొక్క రేషన్ కార్డు నంబర్ చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే దీనికి సంబంధించిన లిస్ట్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. దీనితో పాటుగా మరికొన్ని వివరాలు అనేది నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. తప్పనిసరిగా అన్ని మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి. మీకు ఎంతో యూజ్ఫుల్ అనేది మీకైతే అవడం జరుగుతుంది. అలాగే మీరు తక్కువ ధరకి ఆన్లైన్ లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే అతి తక్కువ ధరకే మీరు ఆన్లైన్ లో షాపింగ్ అనేది మీరైతే చేసుకోవచ్చు. తప్పనిసరిగా ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. నచ్చినట్లయితే ఫాలో అనేది అవ్వండి. ఒకసారి అయితే డిస్క్రిప్షన్ లో ఇచ్చిన వివి ఆఫర్స్ టెలిగ్రామ్ ఛానల్ ఒకసారి అయితే చెక్ చేయండి. ఇందులో రేట్లు అనేది కరెక్ట్ గా ఉన్నాయా లేదా అనేది మీకు గనుక నచ్చినట్లయితే ఫాలో అనేది అవ్వండి, లేదన్నట్లయితే వదిలేయండి. మీకు గనుక నచ్చిందంటే దయచేసి మీతో పాటు మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలో కనుక వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వం మనకు ఈ నెల 12వ తేదీన talliki vandanam పథకానికి సంబంధించిన విద్యార్థుల యొక్క బ్యాంక్ ఖాతాకు ఈ యొక్క పేమెంట్ అనేది రావడానికి దీనికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అయితే ఫాలో అనేది అయితే చేయబోతుంది, అంటే విడుదల అనేది అయితే చేయబోతోంది. ఇప్పటికే talliki vandanam పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు అయితే గతంలో జారీ చేయడం జరిగింది. తప్పనిసరిగా talliki vandanam పథకానికి సంబంధించి ఈ యొక్క విద్యార్థులకు పేమెంట్ అనేది రావాలంటే తప్పనిసరిగా విద్యార్థులు అందరికీ సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గతంలో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. talliki vandanam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అనేది విద్యార్థుల యొక్క బ్యాంక్ ఖాతాకు వేస్తున్నాము. అది కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు వేస్తున్నాం. కాబట్టి విద్యార్థికి సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరైతే BPL families అంటే రేషన్ కార్డు కలిగిన ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ తప్పనిసరిగా వారి యొక్క కుటుంబంలో విద్యార్థులు కనుక చదువుతున్నట్లయితే 75% అటెండెన్స్ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ తప్పనిసరిగా 15,000 రూపాయలు అనేది వేస్తాము. అది కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు విద్యార్థులు అందరికీ 15,000 రూపాయలు వేస్తామని అయితే తెలియజేశారు. అంటే మీకు రేషన్ కార్డు అనేది ఉండాల్సి ఉంటుంది. రేషన్ కార్డు అనేది ఉన్న విద్యార్థులు తప్పనిసరిగా స్కూల్కి వెళుతున్నట్లయితే 75% హాజరు కనుక ఉన్నట్లయితే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు విద్యార్థులకు 15,000 రూపాయలు అనేది కుటుంబంలో ఎంతమంది ఉన్నట్లయితే అటువంటి వారందరికీ పేమెంట్ అనేది తల్లి యొక్క బ్యాంక్ ఖాతాకు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇందులో మనకు విద్యార్థులకు సంబంధించి ఇప్పటికే ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా విద్యార్థి ఆధార్ కార్డు నంబర్ అయితే కలిగి ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి విద్యార్థికి తప్పనిసరిగా 1వ తరగతి పూర్తి అయినట్లయితే వారందరికీ సంబంధించి బయోమెట్రిక్ వివరాలు అనేది ఆన్లైన్ లో అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ విద్యార్థి ఆధార్ నంబర్ అనేది లేకపోయినట్లయితే వెంటనే ఆధార్ కార్డుకి రిజిస్ట్రేషన్ అనేది వారికి అయితే చేపించి వారికి సంబంధించి ఏదైతే వచ్చిన కొత్త ఆధార్ నంబర్ అనేది ఉందో వారికి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో వెంటనే అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం నిన్న రోజున విడుదల చేసిన కీలక అప్డేట్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వయసు కలిగిన 56,21,742 మందికి సంబంధించిన వివరాలు అనేది అంటే వారికి సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది కాలేదని వారందరూ తప్పనిసరిగా జూన్ నెల రెండో వారంలో అంటే ఈ నెల రెండో వారంలో అలాగే నాలుగో వారంలో స్కూల్ అనేది ఓపెన్ అనేది చేసిన వెంటనే స్కూల్స్ అలాగే కాలేజీలు అలాగే సచివాలయాల్లో ఆధార్ క్యాంపులు అనేది నిర్వహించబోతున్నట్లయితే తెలియజేస్తారు. అంటే మీరు ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు. మనకు ఈ నెల రెండో వారంలో స్కూల్ అనేది ఓపెన్ చేస్తారు కాబట్టి అలాగే కాలేజీలు కూడా ఓపెన్ చేస్తారు. అలాగే సచివాలయాల్లో కూడా ఆధార్ క్యాంపులు అయితే నిర్వహిస్తారు. విద్యార్థులు స్కూల్కి కనుక వెళ్ళినట్లయితే అక్కడే ఈ యొక్క వారికి సంబంధించిన విద్యార్థులకు సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అనేది ఆన్లైన్ లో వీరికి సంబంధించిన తీసుకోవడం జరుగుతుంది. మనకు దీనికి సంబంధించిన తేదీలు కూడా ఇవ్వడం జరిగింది. మనకు జూన్ నెల 10వ తేదీ నుంచి 13వ తేదీ వరకు ఒక విడతలో చేస్తారు. అలాగే జూన్ నెల 24వ తేదీ నుంచి 27వ తేదీ వరకు ఈ యొక్క క్యాంపులు అనేది స్కూళ్ళు, కాలేజీలు అలాగే గ్రామ అలాగే వార్డు సచివాలయాలు అయితే నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇన్ కేసు ఎవరైనా సరే వారికి సంబంధించిన వివరాలు అంటే ఈ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించిన వివరాల్లో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే వెంటనే డాక్యుమెంట్ లో వారి యొక్క వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవాలని అయితే తెలియజేశారు. అది కూడా మనకు ఫ్రీ సర్వీస్ అనేది ఈ నెల 14వ తేదీ వరకు మాత్రమే అందుబాటులో ఉందంటే ఆధార్ కార్డులో ఏదైనా సరే వారి యొక్క డీటెయిల్స్ అనేది తప్పుగా కనుక ఉన్నట్లయితే అంటే అడ్రస్ అనేది మార్చుకోవాలనుకున్న ఏజ్ కానీ జెండర్ కానీ ఇటువంటివి మార్చుకోవాలనుకున్నట్లయితే ఈ నెల 14వ తేదీ వరకు మీరు ఫ్రీగా మార్చుకోవచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి డబ్బులు మీరైతే చెల్లించాల్సిన పని లేదు. దీనికి సంబంధించి 14వ తేదీ పూర్తి అనేది అయిన వెంటనే మీరు తప్పనిసరిగా డబ్బులు అనేది చెల్లించి ఈ యొక్క వివరాలు మీరైతే మార్చుకోవాల్సి ఉంటుంది. మీరు ఫ్రీగా కూడా మార్చుకోవచ్చు. అయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఈ ఎం ఆధార్ కి సంబంధించిన అంటే మై ఆధార్ కి సంబంధించిన లింక్ అయితే ఇచ్చాను. ఇందులో మీరు లాగిన్ అనేది అయిన వెంటనే ఇక్కడ మనకు డాక్యుమెంట్ అప్డేట్ అనేది ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన ఆధార్ నంబర్ మీకు సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ అనేది అప్డేట్ చేయాలో సెలెక్ట్ చేసుకోమంటుంది. అవి కరెక్ట్ గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోమంటుంది. ఆ చివరిలో మనకు దీనికి సంబంధించి మీకు సంబంధించిన ప్రూఫ్ అనేది ఒకటి అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన అడ్రస్ ప్రూఫ్ ఒకటి అనేది అప్డేట్ చేసినట్లయితే సరిపోతుంది. తప్పనిసరిగా ఇందులో ముఖ్యంగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏమిటంటే విద్యార్థులకు సంబంధించి మనకు 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపల విద్యార్థులకు సంబంధించి బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేసే సమయంలో తప్పనిసరిగా విద్యార్థులకు సంబంధించిన ముఖ కవళికలు అంటే వారి యొక్క ఫేస్ తో ఈ యొక్క ఆధార్ కార్డులు అనేది ఇస్తున్నారు కాబట్టి వీరికి సంబంధించిన కొత్త ఫోటో అనేది అప్డేట్ అయితే కావడం జరుగుతుంది.
మనకు 0 నుంచి అంటే 1వ సంవత్సరం నుంచి 5వ సంవత్సరం లోపల విద్యార్థులు అందరికీ సంబంధించి బాల ఆధార్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ బాల ఆధార్ కార్డులు అనేది ప్రస్తుతం 5 సంవత్సరాల వరకు వ్యాలిడిటీ అనేది ఉంటుంది. 5 సంవత్సరాలు పూర్తి అనేది అయిన వెంటనే ఈ యొక్క 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపల విద్యార్థులు అందరూ వారికి సంబంధించి తప్పనిసరిగా అంటే వేలిముద్రలు అనేది ఇచ్చి తప్పనిసరిగా వారి యొక్క ఫోటో అనేది అప్డేట్ చేసుకోవడంతో పాటు వారి యొక్క వేలిముద్రలు కూడా అప్డేట్ అయితే చేస్తారు. కాబట్టి కొత్త ఆధార్ కార్డు అనేది వారికి అయితే రావడం జరుగుతుంది. అందులో ఫోటో కూడా అప్డేట్ అయితే కావడం జరుగుతుంది. మనకు ఈ యొక్క జూన్ నెలలో తప్పనిసరిగా విద్యార్థులు అందరికీ సంబంధించి ఈ యొక్క వివరాలు అనేది అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి 5వ సంవత్సరం నుంచి 15వ సంవత్సరం లోపల ప్రతి ఒక్క విద్యార్థి వారికి సంబంధించిన వేలిముద్రలు అనేది అప్డేట్ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క వేలిముద్రలు అప్డేట్ అనేది అయిన వెంటనే మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ కూడా మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే 5 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి, అంటే 5 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్నా కూడా మనకు ప్రస్తుతం తల్లిదండ్రులకు సంబంధించిన రేషన్ కార్డుకి సంబంధించిన వేలిముద్రలు అనేది వేసి ప్రస్తుతం ఈకేవైసీ అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే 5 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి అంటే ప్రతి ఒక్కరికి సంబంధించి రేషన్ కార్డులో కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించి బయోమెట్రిక్ అనేది వేసి వారికి సంబంధించిన రేషన్ కార్డుల వివరాలు కూడా అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే మీకు talliki vandanam పథకానికి సంబంధించి లిస్టులో మీ పేరు అయితే రావడం జరుగుతుంది. మీరు వేలిముద్ర అనేది వేయకపోయినట్లయితే మీ యొక్క పేరు అనేది వస్తుంది, కానీ మీకు ఈకేవైసీ అనేది కాదు. తప్పనిసరిగా విద్యార్థులు అందరికీ సంబంధించి మీరు బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది తప్పనిసరిగా మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే 15 నుంచి 17 సంవత్సరాల లోపల విద్యార్థులు కనుక ఉన్నట్లయితే వారు కూడా మీకు సంబంధించి మరొకసారి మీ యొక్క వేలిముద్రలు అనేది అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే మీకు సంబంధించి ఈ యొక్క వయసులో మీ కొత్త ఫోటో అనేది కూడా అప్డేట్ అయితే కావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు విద్యార్థులు అందరూ తప్పనిసరిగా వారికి సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవడం కోసం ఏపీ ప్రభుత్వం కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. మనకు ఈ నెలలోనే ఈ యొక్క సర్క్యులర్ అనేది జారీ చేశారు కాబట్టి మనకు త్వరలోనే మనకు విద్యార్థులు అందరికీ సంబంధించి ఈ యొక్క పేమెంట్ మనకైతే రాబోతుంది. 15,000 రూపాయలు అనేది స్కూల్కి వెళ్తున్న ప్రతి ఒక్క విద్యార్థికి కుటుంబంలో ఎంతమంది ఉన్నట్లయితే అంతమందికి అయితే ఇస్తారు. ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, అలాగే 75% అటెండెన్స్ కూడా ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మరొక కీలక అప్డేట్ ఏమిటంటే తప్పనిసరిగా ఎవరికైనా సరే ఆధార్ కార్డు అనేది లేకపోయినట్లయితే వెంటనే మీరు ఆధార్ కార్డుకి అప్లై అనేది చేసుకున్నట్లయితే మీకు కొత్త ఆధార్ కార్డు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అంటే మీకు ఇప్పటివరకు ఈ యొక్క ఆధార్ కార్డు అనేది లేకపోయినట్లయితే వెంటనే ఎన్రోల్మెంట్ అనేది చేసుకున్నట్లయితే ఈ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి మీకు ఈ యొక్క నంబర్ అనేది ఆన్లైన్ లో సబ్మిట్ అనేది చేస్తే సరిపోతుంది. మనకు ఈ నెల 12వ తేదీన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా talliki vandanam పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ మనకైతే జారీ చేయబోతోంది. తప్పనిసరిగా ప్రతి ఒక్క విద్యార్థి వారికి సంబంధించిన అన్ని రకాల వివరాలు అప్డేట్ అయితే చేసుకోండి. అలాగే మరికొంతమందికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే Citizen Self Ekyc ఆప్షన్ కూడా మనకైతే ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అంటే మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఏదైనా సరే వివరాలు కనుక తప్పుగా కనుక నమోదు అనేది అయి ఉన్నట్లయితే, అంటే ఉదాహరణకు మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రభుత్వ పథకాలు మనకు అనేది రావాలంటే ఖచ్చితంగా మన యొక్క వివరాలు అనేది హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండాల్సి ఉంటుంది. ఇందులో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే, అంటే మీ యొక్క జెండర్ అనేది తప్పుగా ఉన్నా, డేట్ ఆఫ్ బర్త్ అనేది తప్పుగా ఉన్నా, పేరు అనేది తప్పుగా ఉన్నా, ఎటువంటివన్నీ తప్పుగా కనుక ఉన్నట్లయితే మీరు ఆధార్ కార్డులో మార్చుకున్నా కూడా మనకు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో కొన్ని అలాగే ఉండిపోవడం జరిగింది.
ఇటువంటి వివరాలు అనేది ఆన్లైన్ లో ఆటోమేటిక్ గా అప్డేట్ అనేది కావాలంటే అటువంటి వారందరికీ సంబంధించి Citizen Self eKYC అయితే తీసుకురావడం జరిగింది. అంటే ఇప్పటివరకు మనకు ఈ యొక్క సిటిజన్ కి సంబంధించి సెల్ఫ్ ఈకేవైసీ తీసుకోవాలంటే మనం ఖచ్చితంగా సచివాలయానికి వెళ్ళి సంబంధిత అధికారుల లాగిన్ లో మనం ఈ యొక్క ఈకేవైసీ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే సిటిజన్ కి సంబంధించిన ఈకేవైసీ చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా ఎక్కడున్నా కూడా ఈ యొక్క వెబ్సైట్ లో లాగిన్ అనేది అయిపోయినట్లయితే మీకు సంబంధించి ఇక్కడ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి మీకు వచ్చిన ఓటీపీ అనేది ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించి ఈ యొక్క సిటిజన్ కి సంబంధించిన సెల్ఫ్ ఈకేవైసీ అయితే అయిపోతుంది. మీరు పర్టికులర్ గా ఈ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ఉన్నారని, దీనికి సంబంధించి ప్రభుత్వ పథకాలకు నాకు ఈ యొక్క అనుమతి అనేది ఇస్తున్నట్లు దీనికి సంబంధించి ఈ యొక్క డీటెయిల్స్ మనకు సంబంధించిన ఈకేవైసీ మీకైతే ఆటోమేటిక్ అయిపోతుంది. మీకు ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఏదైనా సరే వివరాలు కనుక తప్పుగా కనుక ఉన్నట్లయితే ఆటోమేటిక్ గా ఇందులో అప్డేట్ అయితే కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంకా పూర్తి అప్డేట్ కావాలనుకున్నా లేకపోతే ఈ యొక్క సిటిజన్ కి సంబంధించి డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఇందులో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఈ యొక్క క్యాప్చాని ఎంటర్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే అప్డేట్ అయితే అయిపోతాయి. ఒకవేళ అందులో ఏదైనా సరే తప్పులుగా కనుక మీకు కనిపించినట్లయితే వెంటనే సంబంధిత అధికారులు కాంటాక్ట్ అనేది అయినట్లయితే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మీకు సంబంధించిన వివరాలు అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో తప్పనిసరిగా ప్రతి ఒక్క విద్యార్థి ఎవరైతే 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపల విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీ యొక్క వేలి ముద్రలు అంటే బయోమెట్రిక్ వివరాలను తప్పనిసరిగా అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనకు గతంలో ఇచ్చిన అప్డేట్ కన్నా ప్రస్తుతం ఇంకా ఎక్కువగా ఈ యొక్క లిస్ట్ అనేది ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. అలాగే మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి స్కూల్ ఓపెన్ చేసిన వెంటనే ఈ యొక్క పథకానికి సంబంధించి విద్యార్థులందరికీ 15,000 రూపాయలు ఇస్తామని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. దీనితో పాటుగా విద్యార్థులు అందరికీ సంబంధించి స్కూల్ కు సంబంధించిన కిట్లు అనేది కూడా అందజేయబోతున్నారు. కాబట్టి విద్యార్థులందరూ మీ యొక్క రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు వివరాల్లో ఎటువంటి మార్పులు చేర్పులు అనేది చేసుకున్నా కూడా ఇప్పుడే వెంటనే మీరైతే చేసుకోండి. ఇందులో ఏదైనా సరే మిస్టేక్స్ కనుక ఉన్నట్లయితే మీకు రానున్న రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ప్రాబ్లం ఫేస్ చేసేదానికి ఛాన్స్ ఉంది. మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి ఏదైనా సరే డాక్యుమెంట్ వివరాలు కావచ్చు, ఏదైనా సరే అప్డేట్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే మీకు ఈ నెల 14వ తేదీ వరకు ఉచితంగా అయితే చేసుకోవచ్చు. 14వ తేదీ కనుక దాటిందంటే మీకు సంబంధించి పేమెంట్ మీరైతే చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ తో పాటు డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, అది కూడా మీరైతే ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి.